KTV న్యూస్కి స్వాగతం. నేను సుమలత. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న జెడ్పీ సీఈఓను సస్పెండ్ చేసి చైర్మన్ను బర్తరఫ్ చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర డిమాండ్ చేశారు. జిల్లా పరిషత్ ఆస్తుల కేటాయింపులు రద్దు చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. అన్నా క్యాంటీన్ స్థానంలో కృష్ణ మహోన్నత హోటల్ ఏర్పాటు అక్రమం అని ఆయన మండిపడ్డారు.
చేసినటువంటి అన్నా క్యాంటీన్ స్థలంలో ఈరోజు కృష్ణా మహోన్నత హోటలు ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి హోటలు ఈరోజు పూజా కార్యక్రమం చేసి రేపు ప్రారంభానికి సిద్ధం చేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇటీవల కాలంలో జిల్లా పరిషత్ అభివృద్ధి పేరుతో, కాంప్లెక్స్ల నిర్మాణం పేరుతో జెడ్పీ చైర్మన్ పాలక వర్గం ఏదైతే ఉందో ఈ పాలక వర్గము ఇక త్వరలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తుందో కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకున్నటువంటి సంధాన ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి, అదేవిధంగా జెడ్పీ సీఈఓ సుధాకర్ రెడ్డి కూడబలుక్కొని వాళ్ళకి ఎవరైతే బంధువుగణం ఉన్నారో వాళ్ళ పార్టీకి వైసీపీకి సంబంధించినటువంటి అధికార పార్టీ నేతలకు అడ్డగోలు కేటాయింపులకు పాల్పడతా ఉన్నారు. నిన్నగాక మొన్న కాంప్లెక్స్ పైన ఉన్నటువంటి కాంప్లెక్స్ ప్రాంగణాన్ని మొత్తం ఎలాంటి ఓపెన్ యాక్షన్ లేకుండానే నిబంధనలకు విరుద్ధంగా వీర శ్రీధర్ రెడ్డి కళాశాలకు అడ్డగోలు కేటాయింపు, ఇంకోవైపు అటు సైడ్ ఎవరో అధికార పార్టీకి సంబంధించినటువంటి డాక్టర్లకు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతోటి మొత్తం ఉన్న చెట్లన్నీ పడగొట్టేసినటువంటి చదును చేసి ఆక్రమించుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజేమో ఉన్న పలంగా అన్నా క్యాంటీన్ స్థలంలో ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇవాళ హోటల్ ప్రారంభించుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా అధికార పార్టీ కనుసన్నల్లో ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే జిల్లా పరిషత్ ఆస్తులను అడ్డగోలుగా ఓపెన్ యాక్షన్ లేకుండా గుండుగుత్తగా అధికార పార్టీకి కట్టబెట్టుకునేటువంటి పరిస్థితి మాటున అనేక అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నటువంటి దానిపైన పూర్తి స్థాయి విచారణ జరిపించి వెంటనే జెడ్పీ సీఈఓను సస్పెండ్ చేయాలి. అదేవిధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నటువంటి జెడ్పీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డిని తక్షణ పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.